అప్పట్లా మన ప్రధాని మోదీ సారు రెండు వేల నోట్లు రద్దు చేస్తే జరంత బాధ అనిపించింది, కానీ మంచి పని చేసిండని తర్వాత మెల్లగా అర్థమైంది చాలా మందికి. అడ్డదారుల సంపాదించి బ్లాక్ మనీ పోగేయకుండా అవుతుంది పెద్ద నోట్లు లేకుంటే. అయితే రెండు వేల నోట్లే కాదు లో, నడుస్తున్న ఐదు వందల నోట్లు కూడా అప్పట్లెక్క రద్దు చేస్తే మంచిగుండు అనిపిస్తుంది గీసోంటి సీన్లు చూసినప్పుడల్లా.
వారిని ఒరిజినల్ పైసలా దొంగ నోట్ల కట్టలా అనిపిస్తుందేమో. డౌట్ ఏం లేదు, అన్ని ఒరిజినల్ ఐదు వందల రూపాయల నోట్ల కట్టలే. కేరళ పోలీసు వాళ్ళు వాహనాల తనిఖీ చేస్తుంటే కర్ణాటకకెళ్ళి వస్తున్న గీ కార్ల పట్టుబడ్డాయట. ఇక చూడు, కారు గేర్ బాక్సు సీట్ల కింద ఓ స్టీల్ పెట్టె పెట్టి అందులో మొత్తం ఈ ఐదు వందల నోట్ల కట్టలు జమాయించి నింపిపెట్టి వంటబోతురట. మొత్తం మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఉన్నాయట లెక్కేస్తే. అయితే మొన్న మూడు రోజుల కిందట బెంగళూరు సిటీలా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులమని చెప్పి తొవ్వపంటి పోతున్న ఏటీఎం క్యాష్ బండిని ఆపి అందులో గుంటపోతున్న ఏడు కోట్ల పదకొండు లక్షల రూపాయలను కొట్టేసిరు కదా దోపిడీ దొంగలు కొందరు. సేమ్ హాలీవుడ్లో వచ్చిన మనీ హీస్ట్ సినిమాల దోపిడీని కాపీ కొట్టినట్టే చేసిర్రు అనుకో రాదు. అయితే అక్కడ దోసుకున్న వాళ్ళ జాడ దొరకలే గాని ఇంకా వాళ్ళు వాడిన ఇన్నోవా కారు అయితే పట్టుబడ్డది. కానీ అందులో పైసలు లేవు, మనుషులు లేరు. మరి ఎటుకై పోయిర్రా అని జాడ కనిపెట్టే పనులే పడ్డారు కన్నడ పోలీసోళ్ళు. ఇంతలోనే కర్ణాటకకెళ్ళి వస్తున్న ఈ కార్ల మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు దొరికే వరకు ఇవి అవేనా అని అనుమానపడ్డారట మొదలు. కానీ ఇవి అవి కాదు, సల్మాన్ కండాతిల్ అనే స్మగ్లర్ గాడు ఇదర్ కామాల్ ఉదర్ టైపుల కేరళనే ఒకదానికెళ్ళి ఇంకో దానికి గుంటపోతున్న హవాలా పైసలని తేలిందట. ఎక్కడి పైసలో గాని గిన్నేసి కోట్ల రూపాయల నగదు పైకాని IT, ACB, ED అధికారులకు వాసన కూడా పసిగట్టకుండా వేరే తావులకు గుంటపోవట్టే. గిందుకే నడుస్తున్న ఐదు వందల నోట్లను కూడా రద్దు చేస్తే పీడ పోతుంది. బ్లాక్ మనీ పోగేసుడు, హవాలా మనీ ట్రాన్స్పోర్ట్ చేసుడు కష్టమవుతుంది చిన్న నోట్లుంటే. మంచిగా డిజిటల్ ట్రాన్స్ఫర్లే పెరుగుతాయి, లెక్క పత్రాలు ఉంటాయి, ఎవరిదందా ఏందో తేలిపోతుంది అనుకుంటున్నారట కట్టలు గుట్టల కొద్దీ పట్టుబడే నోట్లను చూస్తున్న కామన్ పబ్లిక్ అంతా.